అండి.
చెయ్యనియండి అండి, మేము వద్దనట్లేదు.
మరి బాధ ఉంది కాడికి వచ్చాం.
వాళ్ళ బాధలు ఏంటో
ఒకటి, మీరు సమస్య పరిష్కరించాలి. సమస్య పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మీది. సమస్య పరిష్కరించకపోగా వచ్చి మా సమస్య పరిష్కరించండి అని అడిగితే మమ్మల్ని అడగాల కదా. మీరు ధర్నా చేస్తే మమ్మల్ని అడగాలని అంటే ఇది ఎక్కడ ధర్మం?
తెలియదు కదండి. మీరు దేనికి చేస్తుండ్రో నాకు నాకు తెలియదు, నాకు తెలియదు, నేను తెలియదండి.
అవును, సమస్య మీకు ఉందని తెలీదా? ఇప్పుడు కొత్తనండి, మీకు తెలియకపోతే డిపార్ట్మెంట్ కొత్త
పది సంవత్సరాలు ఇప్పుడు కాదు.
అన్ని జిల్లాల పెన్షన్ వస్తుంది, మాకే కట్ చేసిండ్రు. రాజన్న siricilla జిల్లాలో ఓన్లీ స్పెషల్ గా పెన్షన్, వికలాంగుల పెన్షన్ లేదు, వితంతు పెన్షన్ లేదు, ఒంటరి మహిళ పెన్షన్ లేదు.
ఎన్ని రోజులమ్మా మేము చెప్పబట్టి నాకు తెలియదు పెన్షన్
మొన్న ఒక ఆవిడ
ఎవరన్నా కాదండి,
పది సంవత్సరాలు అవుతుంది
ఇట్లనే
కాదండి మేడం, మేడం మీకు మీకు జీతం ఎంత వస్తుంది నాకు తెలీదు.
వాళ్ళ దగ్గర పింఛను.
మీకు జీతం వస్తుంది నెల నెల జీతం. ఆ వాళ్ళకి ఎంత వస్తుంది నా మాకు తెలియదు, నీకు వస్తుంది. వీళ్ళకి ఎంత జీతం వస్తుంది ఒక మాట చెప్పండి. వాళ్ళకి ఏమన్నా కన్ఫర్మ్ ఇంత జీతం వస్తుంది అని ఏమన్నా ఉందా?
లేదండి, కన్ఫామ్ గా లేదు.
నెల నెల ఆగండి ఒక నిమిషం మేడము.
కానీ వాళ్ళు జాయిన్ అయినప్పుడు
మీకు ఇంత మీరు ఇంత బాధపడి మేము వచ్చి ధర్నా చేస్తేనే మీరు ఇట్లా మాట్లాడుతున్నారే. వాళ్ళు పని చేస్తున్నారు కదా, వాళ్ళు రోజంతా ఎండలు తిరుగుతున్నారు కదా, వాళ్ళకి సంబంధించి మరి మీరు ఎందుకు వాళ్ళని ధర్నా చేస్తున్నారు?
చెయ్యనియండి, చెయ్యాలన్నా నేను అనట్లేదు అన్నా, నేను అండి నేను అట్లా అనట్లేదు.
మమ్మల్ని పర్మిషన్ తీసుకోవాలని అంటే ఎట్లా?
వాళ్ళు తెలుసుకొనియండి, కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఒకటి నాకు ఇస్తే ఏం పోతుండే. వాళ్ళకు డీపీహెచ్ అనగా నేనే ఉన్నాను, నాకు ముందు తెలిపితే మీ ఏంటో మీ విషయాలు ఏందో దాంట్లో చూసి నేను అడుగుతా కదండి, అడుగుతా కదా.
ఇప్పుడు మీకు ఇస్తాం, ఇది పరిష్కారం చేస్తారా? ఇప్పుడు మీకు ఇస్తాం, పరిష్కారం చేస్తారా?
పరిష్కారం అంటే నా పై అధికారులకు నేను పంపిస్తానండి, నా పై అధికారులకు పంపించాలా.
ఇప్పుడు మీకు ఇస్తున్నా అంతే కదా మీరు చేసేది. మరి మాకు చెప్పలేని ఎట్లా అంటున్నారు?
మేము ఈ రోజు రాకని పోదు, డిఎంహెచ్ఓ లెటర్ ఇచ్చి పిలిపించి నాడు మంగళవారం రప్పిస్తా అన్నాడు.
ఇప్పుడు మేము ఇది ఇచ్చామనుకోండి.
ఆ రోజు అట్లే అనుకున్నాం. ఎప్పుడు ఎప్పుడు సార్ అంటే ఏమో ఏం చేస్తురమ్మా మీరు, మీరు ఏమైనా పని చేస్తురా, మీ ఆశలు వచ్చి రోడ్ల మీద ఉంటారు, మేము పిలిపిస్తామా అని అని మన సారు డిఎంహెచ్ఓ గారు నెల కింద దండం పెట్టి వెళ్ళిపోయిండు.
అన్న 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 సార్ వస్తున్నాడే, వసంతరావు సార్ వసంతరావు సార్ వస్తున్నారు, రెండు నిమిషాలు వస్తున్నారు.
మీకు తెలియదు అంటారు. ఏది మీకు తెలియదు మేడము? నేను పంతొమ్మిది సంవత్సరాల నుంచి పని చేయాలి కానీ ఏది అడగద్దు. ఎంతమంది ఆశాలు చనిపోయారు, ఎవరు వచ్చి అడిగారు మమ్మల్ని, ఎవరైనా శోధించిరా?
ఎందుకంటే నేను రాలేదా? నేను వచ్చిందా లేదా చెప్పండి.
ఎక్కడికి వచ్చారు మేడం, ఏడికి వచ్చారు మేడం? ఇంత వేస్ట్.
మీకు ఇచ్చి ఇచ్చినాక మేము కలెక్టర్కి ఇవ్వాలి, ఇవాళ కలెక్టర్కి ఇవ్వాలి.
అన్ని ఊర్లలో పింఛన్లు
డిఎంహెచ్ఓ గారు ఉన్నారా?
ఓకే మేడం, దయచేసి అధికార పక్షంగా అధికారులు లేరు.
ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు ఈ రోజు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు ఫైల్ మూవ్ అయింది అన్నారు కదా, ఫైల్ లో ఏముందో చెప్తారు కదా.
మీ పరిధి మీ పరిధి ఒక్క నిమిషం మేడం. ఇవాళ జరిగే ధర్నా దేని గురించి అంటే, ధర్నా అనేది ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఆశాలకు ఫిక్స్డ్ వేతనం మన పరిధిలో ఉంది. దాని దృష్టి చేయాలి, స్టేట్ పాలసీ కదా, ఫిక్స్డ్ వేతనం అమలు చేయాలి ఆశాలకు సంబంధించి. స్టేట్ పాలసీలకు సంబంధించి ప్రమాద బీమా సౌకర్యం కావచ్చు, ఇతరత్ర పెండింగ్ బకాయిలు, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వ పరిధి పరిధిలో ఉన్నటువంటి సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటారు ఆశా వర్కర్లు. స్థానిక సమస్యలు అలా ఇంక్లూడ్ భాగమే తప్ప ముఖ్యమైనటువంటి రాష్ట్ర పాలసీల మీద జరుగుతుంది. అసెంబ్లీ సెషన్స్ నడుస్తుంది కాబట్టి అసెంబ్లీలో మాకు హామీలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఏవైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు మాట్లాడాలి, కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి చెప్పడంలో భాగంగా ఈ కార్యక్రమం అన్ని జిల్లాల్లో జరుగుతుంది, మన ఒక్క జిల్లాలోనే కాదు. ఈ ఒక్క జిల్లాలోనే అధికారులతోనే అక్కడ పిహెచ్సిలలో ఆపిచ్చి ఈ రకంగా బెదిరించి కరెక్ట్ కాదు. అది లెటర్లు ఇచ్చారు వాళ్ళు, పిహెచ్సిలలో లెటర్లు ఇచ్చిన తర్వాతనే ఇక్కడికి వచ్చారు ధర్నాకు, పర్మిషన్ గురించి ఇచ్చి వచ్చారు. పిహెచ్సిలలో తీసుకొని వచ్చారు.
పర్మిషన్ తీసుకున్నారా?
డిఎంహెచ్ఓ
ఆఫీస్ లో తీసుకున్నారా?
డిఎంహెచ్ఓ కాదు, పిహెచ్సిలలో ఇచ్చే చర్యలు పనిచేసి కావాలి.
డిఎంహెచ్ ఆఫీస్ లో పర్మిషన్ తీసుకోవాలి. ఇది ఒక్క పిహెచ్సి కింద చేయట్లేదు కదా మేడం.
మేడం డిఎంహెచ్ఓ గారు లేరన్నారు కదా,
లేనప్పుడు మీరు ఎట్లా చేస్తారు ధర్నా?
ఎట్లా ఎవరి మీద చేయమంటారు?
అంటే వాళ్ళు వాళ్ళు
కలెక్టర్ గారు అయితే ఉన్నారు కదండి.
డిఎంహెచ్ఓ లేనప్పుడు ఎట్లా చేస్తారు?
దయచేసి ఒక్కసారి ఆలోచించండి, దయచేసి
మన మనం మన డిపార్ట్మెంట్ ని ప్రజెంట్ చేస్తున్నాం
ఒక
ఆలోచించండి మేడం.
మేడం.
నిమిషం ఒక నిమిషం.
ప్రతిసారి ఇదే పని ఒత్తిడి వల్ల ఇదే ఇదే.